హలో అండి. ఈ టెంపుల్ వచ్చేసి ప్రగతి నగర్‌లో ఉంటుందండి. ఈ టెంపుల్‌లో ఒకే చోట చాలా దేవతలు ఉంటారండి ఇక్కడ. ఏంటంటే ఇక్కడ మనకు కొండ మీద ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపిస్తది. పెద్ద పెద్ద రావి చెట్లు ఉంటాయి. రావి చెట్ల చుట్టూ మనం దీపారాధన చేసుకోవడానికి చాలా ఫెసిలిటీగా ఉంటుంది. ఫస్ట్ మనకు శివాలయం ఎదురవుతుంది. శివాలయానికి అభిషేకము శివుడికి చేసుకోవడానికి చాలా ఫెసిలిటీగా ఉంటది. వాటర్ ఫెసిలిటీ సెపరేట్ ఉంటాయి. డ్రింకింగ్ వాటర్ సెపరేట్ ఉంటుంది. కాళ్ళు కడుక్కోవడానికి సెపరేట్ ఉంటాయి. నవగ్రహాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటుంది. కళ్యాణ మండపం ఉంటుంది. ఇలా సెక్షన్ వైస్‌గా డివైడ్ అయ్యి ఉంటాయండి. ఒకే చోట అన్ని దేవుళ్ళకు దర్శనం చేసుకోవచ్చు మనకు. రాములవారి, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది సెపరేట్‌గా. సాయిబాబా మందిరం సెపరేట్ ఉంటుంది. నవగ్రహాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఉంటుంది. జోడు నాగులు ఉంటాయి. అన్నీ ఉంటాయండి. అందువల్ల చాలా బాగా అనిపిస్తది ఇక్కడికి రాగానే. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరిపిస్తారండి. యాగాలు, హోమాలు అన్నీ జరిపిస్తారు. ఎలాంటి మనకు ప్రాబ్లమ్స్ ఉన్న చాలామంది పంతులు ఉంటారు. మనకు ఆ సందేహాలన్నీ వాళ్ళు తీరుస్తారు. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తారు. శివరాత్రికి, కార్తీక పున్నంకి ఇక్కడ చాలా చాలా బాగా విశిష్టగా పూజలు జరిపిస్తారండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడికి రాగానే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తది. ఒక కొండ మీద ఉండడం వల్ల నిజంగా మనం ఏదో సిటీ ఔట్స్‌కట్ పోయినంత ఫీలింగ్ వస్తది ఇక్కడికి రాగానే.